మహాసేన నిర్వాహకులు, ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు, ముఖ్యంగా మా సార్ అప్పికట్ల భరత్ భూషణ్ గారు, అందరికీ చెప్పండి సార్ ప్లీజ్. మీరు మాకు పెద్దలు, మిమ్మల్ని గుర్తుపెట్టుకోకపోతే ఎట్లా? అట్లే మా రమేష్ అన్న, మీకు అందరు కూడా పేరు పేరున నా జై భీమ్ తెలియజేసుకుంటూ, మిత్రులారా, నాకు మోడీ అంటే చాలా ప్రేమ. ఎందుకంటే ఆయన భారతదేశాన్ని ఒక్కటి చేస్తున్నాడు. ఒకే దేశం, ఒకే రాజ్యాంగం, ఒకే జిఎస్టి, ఒకే ఎన్నిక. ఇంకొకటి చేస్తే ఆయన గొప్పోడు, లేకుంటే చరిత్రలో జీరోగా మిగిలేట్టుంది. అది ఏంటంటే ఒకే కులం పెట్టాలి, పెడితే బాపనోడు, పెడితే పాకోడు. ఈ రెండు పెట్టకపోతే నువ్వు మోసకారి అనే చరిత్ర రాసుకుంటుంది. మిత్రులారా, మన రాజ్యాంగమే మనకందరికీ పవిత్ర గ్రంథమని, ఇది పవిత్ర గ్రంథమని, అది బైబుల్, ఖురాను, భగవద్గీత కన్నా గొప్పదని తెలిసింది ఈ రోజే, తెలియాలి ప్రతిరోజే. మన రాజ్యాంగం మనకందరికీ
పవిత్ర గ్రంథమని, పవిత్ర గ్రంథమని, బైబిల్, ఖురాను, భగవద్గీత కంటే గొప్పదని.
ఇది అది వేద పురాణాదుపనిషత్తులను మించిన గ్రంథమిది, ఇది మించిన గ్రంథమిది. మనుష్య మృగాల
మనువాదుల తలొంచిన గ్రంథమిది, గ్రంథమిది.
మెడలొంచిన మనిషిని మనిషిగా చూడాలని బోధించిన
గ్రంథమిది.
మనిషిని
మనిషిగా చూడాలని బోధించిన గ్రంథమిది.
వంచకులను నిర్మించాలంటూ
గ్రంథమిది.
తెలిసింది ఈ రోజే. వ్రాసి వ్రాసి ఈ జాతికి నవజీవము పోసి పోసి నవభారత రాజ్యాంగం రాసి చీకటి బ్రతుకులో క్రాంతి ప్రదాత, మా పీడితులకు నువ్వే కదా నేత. నవభారత రాజ్యాంగము రాసి కుల రాక్షసి కోరలలో నలిగిపోయిన బలహీనుల రక్షించిన వీరయోధుడా, అస్పృశ్యత అడుగున అణగారిపోయినా అభాగ్యులను ఆదుకున్న వీరయోధుడా, తరతరాల చీకటి తెరతీసి, తరతరాల చీకటి తెరతీసి, నిమ్నులకు నవజీవము పోసి, నవభారత రాజ్యాంగం రాసి రాసి, ఈ జాతికి నవజీవము పోసి పోసి, నవభారత రాజ్యాంగము రాసి. స్వాతంత్రం, సమభావం, సౌభ్రాతృత్వం, ప్రజాస్వామ్య సామ్యవాద లౌకికవాదం, స్వాతంత్రం, సమభావం, సౌభ్రాతృత్వం, ప్రజాస్వామ్య సామ్యవాద లౌకికవాదం, ఒకే జాతి, ఒకే మతం, ఒకే నినాదం అని రాసిన రాజ్యాంగము మనకిచ్చినది. నువ్వు రాసిన రాజ్యాంగము ఆనాడప్పుడు, నువ్వు రాసిన రాజ్యాంగము ఆనాడప్పుడు, ఈనాటికి జరగక పాలకులుండ్రు. నవభారత రాజ్యాంగం రాసి రాసి, ఈ జాతికి నవజీవము పోసి పోసి, నవభారత రాజ్యాంగము రాసి. ఒక 20 ఏళ్ల క్రితము ఈ యొక్క రాజ్యాంగ పరిరక్షణ యాత్ర అన్ని తెలంగాణ రాష్ట్రంలో చేయడం జరిగింది. దాన్ని తిరిగి 7 తారీఖు కళామండలి పుట్టినటువంటి సెప్టెంబర్ 7 నుంచి తిరిగి దాన్ని చేయడానికి మేము మా కళామండలి నిర్ణయం తీసుకుంది. అందుకు మా రమేష్ అన్న కానీ పెద్దలందరూ కూడా సహకరిస్తారని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. Thank you. పౌరుడికి ఈ యొక్క రాజ్యాంగం రక్షణ కల్పిస్తుంది. అయితే పాఠ్యాంశాన్ని ప్రభుత్వం పెట్టాలని కంటే ఆర్ఎస్ఎస్ లాగా మనం ఎందుకు చేయొద్దు? ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళు పెడతారు పెట్టరు, మనకున్నది కదా, కాళ్ళు చేతులు ఉన్నాయి, రెక్కలు ఉన్నాయి, మన జనాలు ఉన్నారు, మన బస్తీలు ఉన్నాయి. రోజుకొక్క చిన్న చాప్టర్ తీసుకొని ఓ ఆట మాట పాట ద్వారా ఆర్ఎస్ఎస్ వాళ్ళు చేస్తే బాగుంటుంది. ఆ యొక్క చిన్న సలహాతో ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇక్కడ ఈ యొక్క సమావేశం ఒక తీర్మానం మాత్రం తప్పకుండా చేయాల్సినటువంటి ఎజెండా ఏంటంటే, ఒకే కులం, ఒకే దేశం, ఒకే జిఎస్టి, ఒకే ఎన్నిక, ఒకే కులం పెట్టాలి. పెట్టలేదనుకుని మోసపూరితమైన రాజ్యం అని తీర్మానం చేయాలని తెలుసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
అందరికీ జై భీములు. ఏదైతే అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగ, భారత రాజ్యాంగాన్ని 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు, డిగ్రీ వరకు మరి పాఠ్య పుస్తకాలలో చేర్చాలని 100 కుల సంఘాల, ప్రజా సంఘాలని కూడగట్టి ఈరోజు మరి సుందరయ్య భవన్లో రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేసిన మన అన్న అంజన్న గారికి, అదేవిధంగా ఆ రౌండ్ టేబుల్ సమావేశానికి వచ్చిన ముఖ్యులకు, పెద్దలకు, అక్కలకు, చెల్లెలకు అందరికీ పేరు పేరున జై భీములు. మరి ఏదైతే భారత రాజ్యాంగాన్ని పాఠ్య పుస్తకాల్లో చేర్చాలనే డిమాండు మరి ఈరోజు పల్లె నుంచి ఢిల్లీ దాకా తీసుకువెళ్ళాలనే ఒక సంకల్పం చాలా గొప్పది. ఆ సంకల్పానికి మరి పెద్దలు చాలామంది మొదటి సెక్షన్లో చాలా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా మేము ట్రైబల్స్ నుంచి, గిరిజనుల నుంచి, గిరిజన సంఘాల నుంచి, ప్రజా సంఘాల నుంచి మేము డిమాండ్ చేస్తున్న దాంట్లో పాలు పంచుకొని అన్నగారు ఎక్కడ ఏ పిలుపునిచ్చినా దానికి మేము సంసిద్ధం. మరి అన్నగారు, మీరు తెలంగాణ వచ్చేటప్పుడు ఏ ఒక్కరితో తెలంగాణ రాలేదు. ఇక్కడ అనేక మంది కవులు, కళాకారులు, ప్రజా సంఘాల నాయకులు, ఉద్యోగస్తులు, పల్లెటూళ్ళలో పడుకొని అడక తినే నాయకులు కూడా, అడక తినే భిక్షాటన చేసుకునే వాళ్ళు కూడా కొట్లాడితేనే వచ్చింది తెలంగాణ. అలాగనే భారత రాజ్యాంగాన్ని పాఠ్యపుస్తకాల్లో చేర్చాలంటే అక్కడ సీఎంలో కూర్చున్న, ఏసీలో కూర్చున్న మంత్రులకి ఇచ్చుటతో పాటు ప్రతి సంఘం వారి బాధ్యతగా మీరు ఇచ్చే కార్యక్రమాన్ని ఆయా కుల సంఘాలు ఆయా గ్రామం నుంచి, మండలాల నుంచి, జిల్లా హెడ్ క్వార్టర్ దాకా తీసుకువెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే 100 సంఘాలు చెప్తున్నాం, 100 సంఘాల నుంచి ఏ ఒక్కరు 10 10 మందికి తెలియజేసినా కూడా ఇది ఒక ప్రపంచంగా చేరుతుంది. అదేవిధంగా ఏదైతే మరి ఇందాక పెద్దలు చెప్పారు, జరిపోతుల అన్న పరశురామన్న గారు కూడా ఒక చక్కటి కార్యక్రమం తీసుకొని ఈరోజు జనగాం, ఎక్కడో మారుమూలలో ఉన్న జనగాం జిల్లాలో పుట్టిన పరశురామన్న మహనీయుడు అంబేద్కర్ గారి రూపాన్ని మరి ఏదైతే ఆ కరెన్సీ నోట్ల మీద ముద్రించాలనే డిమాండ్ని మరి పల్లెటూళ్ళ నుంచే ఢిల్లీ దాకా ఈరోజు తీసుకెళ్లి ఆయా ప్రజా సంఘాల నుంచి, కుల సంఘాల నుంచి అనేక మందికి మరి రాజకీయ నాయకులు కూడా ప్రతి ఒక్కరికి అది చేరవేయడంలో సక్సెస్ అయింది. అతి త్వరలో కూడా అది కూడా నెరవేరుతుంది. మరి దయచేసి మరి ఏదైతే ఈ రాజ్యాంగాన్ని మరి పాఠ్యపుస్తకాల్లో చేర్చాలని డిమాండ్ని మరి ముఖ్యమంత్రికి ఇవ్వాలని మరి మీరు నిర్ణయించుకున్న కార్యక్రమంలో మేము కూడా భాగస్వామ్యం అవుతాం. ప్రజా సంఘాలు ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ మరి మీరు పిలిస్తే తప్పని
నుండి 10వ తరగతి వరకు ప్రత్యేక పాఠ్యాంశాలుగా, సబ్జెక్టులుగా పెట్టాలని గత 5 సంవత్సరాల నుంచి జై భీమ్ మహాసేన మానవ హక్కుల పరిరక్షణ సంఘం తెలంగాణ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఇప్పటి వరకు మనం చేసినటువంటి కార్యక్రమాలు ఒక్క నిమిషం పాటు చెప్పి పాటల్లోకి వెళ్తా అని చెప్పేసి తెలియజేస్తూ, భారత రాజ్యాంగాన్ని పాఠ్యాంశంగా చేర్చాలని ఇప్పటి వరకు 365 రోజుల నుంచి మహనీయులైనటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, బాబు జగజ్జీవన్ రావు విగ్రహాలకు నిత్య పూలమాల కార్యక్రమం సూరారంలో జరుగుతూ ఉన్నది. అదేవిధంగా భారత రాజ్యాంగాన్ని పాఠ్యాంశంగా చేర్చాలని దాదాపుగా 5,000 మందికి భారత రాజ్యాంగ పుస్తకాలను మన సంఘం ఆధ్వర్యంలో ఇప్పటి వరకు ఇచ్చాము. దాదాపుగా 250 ప్రైవేట్ గవర్నమెంట్ స్కూళ్ళల్లో భారత రాజ్యాంగ అవగాహన సదస్సులను ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఎస్ఏ రైటింగ్స్ని పెట్టి ఉత్తీర్ణంగా రాసినటువంటి పిల్లలకు భారత రాజ్యాంగ పుస్తకాలను వాళ్ళకు మనం అందించడం జరిగింది. అదేవిధంగా భారత రాజ్యాంగాన్ని పాఠ్యాంశంగా చేర్చాలని అన్ని కలెక్టరేట్ ఆఫీసుల వరకు దాదాపు 20 కిలోమీటర్లు, 30 కిలోమీటర్లు పాదయాత్రగా చేసి అక్కడ ఉన్నటువంటి జిల్లా మెజిస్ట్రేట్ గారైనటువంటి కలెక్టర్ గారులకు మనం మెమొరండాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి కేసీఆర్ సార్ గారికి, అదేవిధంగా ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి కూడా మనం మెమొరాండాలు ఇచ్చి భారత రాజ్యాంగం 6 to 10 వరకు పాఠ్యాంశంగా పెట్టాలని చెప్పేసి మనం చేశాము. నిన్న కాక మొన్న భట్టి విక్రమార్క మరి ఉప ముఖ్యమంత్రి వర్యులను కూడా మనం కలవడం జరిగింది. అదేవిధంగా భారత రాజ్యాంగాన్ని పాఠ్యాంశంగా చేర్చ చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి రవీంద్రబాబు, అశోక్ అన్న, మిగతా జైభీమ్ మహాసేన మానవ హక్కుల పరిరక్షణ సంఘం అందరూ కూడా కలిసి సభ్యులందరితో మరి నిరాహార దీక్షలు చేయడం జరిగింది అనేక కలెక్టర్ ఆఫీసుల చుట్టూ, అనేక కలెక్టర్ ఆఫీసుల దగ్గర. కాబట్టి ఈ విధంగా భారత రాజ్యాంగాన్ని పాఠ్యాంశంగా చేసే పోరాటం 5 ఏళ్ల నుంచి కొనసాగిస్తున్నాం. కాబట్టి ఈ విషయాన్ని తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ గమనించాలని మా సంఘం ఆధ్వర్యంలో డిమాండ్ చేసేటువంటి అంశాలు ఉన్నాయి. అది పత్రికా మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. భారత రాజ్యాంగాన్ని 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు పాఠ్యాంశంగా పెట్టాలన్నటువంటిది మొదటి డిమాండు. రెండోది, ప్రతి పాఠశాల, స్కూళ్ళు, కాలేజీలు మరియు యూనివర్సిటీలలో ప్రతిరోజు ఉదయం ప్రేయర్ హౌస్లో భారత రాజ్యాంగ పీఠికను ప్రతిరోజు పిల్లల చేత చదివించాలనే డిమాండు. గవర్నమెంట్ ఆఫీసులలో ప్రతి గవర్నమెంట్ ఆఫీసులో భారత రాజ్యాంగ పీఠికను పెద్ద సైజులో ఉండేటట్లుగా పెట్టాలని చెప్పేసి సంఘం కోరుకుంటుంది. ప్రతి గ్రామంలో భారత రాజ్యాంగ గ్రంథాలయాలను ఏర్పాటు చేయాలని చెప్పేసి మన సంఘం కోరుతున్నది. ప్రతి గ్రామంలో ప్రజలకు భారత రాజ్యాంగం పట్ల అవగాహన ఉండులాగన కవులు, కళాకారులు, మేధావులు చే ఆట పాట మాటల ద్వారా భారత రాజ్యాంగాన్ని ఎప్పటికీ కూడా ప్రచారంలో పెట్టేటువంటి కార్యక్రమం చేయాలని చెప్పేసి, చివరిగా భారత రాజ్యాంగం మీద కోర్టులలోనూ ఏ జిల్లా కోర్టులో నుంచి మొదలు పెడితే సుప్రీంకోర్టు వరకు కూడా భారత రాజ్యాంగం మీద ప్రమాణం తప్ప ఏ మత గ్రంథాల మీద ప్రమాణం చేయించకూడదని చెప్పేసి మన సంఘం డిమాండ్ చేస్తున్నది. అదేవిధంగా అన్ని సంఘాలను ఈ యొక్క పోరాటంలో, అన్ని పార్టీలను ఈ యొక్క పోరాటంలో వివిధ రంగాలకు సంబంధించినటువంటి మేధావులు, కవులు, కళాకారులు అందరూ కూడా ఈ పోరాటంలో భాగస్వామ్యం కావాలని చెప్పేసి ఈ రౌండ్ టేబుల్ సమావేశం, ఈ రాజ్యాంగ మహాసమ్మేళన కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటి వరకు జరిగినటువంటి ఈ కార్యక్రమం ఇక మీద జరిగేటువంటి రెండో సెషన్.
మిత్రులు మంచినీటి అంజన్న గారికి, అశోక్ అన్న తెలియదు, అశోక్ అన్న, అదేవిధంగా ముఖ్య అతిథులుగా ఉన్న పెద్దలు భరత్ భూషణ్ గారు, రమేష్ అన్న, రవన్న, ఇతర పెద్దలందరికీ పేరు పేరున జై భీమ్. ఒక మంచి డిమాండ్ చాలా కాలం నుంచి అంజన్న తన శక్తి మించిన పని చేస్తూ ఉన్నాడు. అటు రాహుల్ గాంధీ, ఇటు అంజన్న ఇద్దరు. ఆయనేమో రాజ్యాంగాన్ని రక్షించాలని చెప్పి పార్లమెంట్లో దేశమంతా పట్టుకొని తిరిగి ఓ 2-3 రాష్ట్రాల్లో అధికారాన్ని కొట్టేశాడు. మరి ఆ అధికారాన్ని కొట్టేయడానికి కారణమైన రాజ్యాంగానికి సంబంధించిన ఈ అంశాన్ని పాఠ్య పుస్తకాలలో పెట్టమని చెప్పి ఆయన ద్వారా రేవంత్ రెడ్డికి ఒక లెటర్ కూడా మనం రాయించాలి. అవసరమైతే రాహుల్ గాంధీని కలిసి, అయ్యా మీరు రాజ్యాంగాన్ని పట్టుకుంటారు కదా, మరి ఆ రాజ్యాంగంలో ఏముందో భవిష్యత్ తరాలకు తెలవాలి కదా, ఆ భవిష్యత్ తరాలకు తెలవాలంటే మీరు అధికారంలో ఉన్న ముఖ్యంగా కర్ణాటక అదేవిధంగా తెలంగాణలోనైనా మీరు ఇది పాఠ్యాంశంగా చేర్చమని చెప్పి మనం అడగాల్సిన అవసరం అయితే అదొకటి ఉంది.
ఇందులో పాల్గొంటున్న పెద్దలందరికీ ప్రతి ఒక్కరికి విజ్ఞాన అభినందనలు. 75 ఏళ్ళు దాటిన స్వతంత్ర భారతంలో రాజ్యాంగం అమల్లోకి వచ్చి కూడా 75 ఏళ్ళు అయింది. అంటే 75 ఏళ్ల తర్వాత కూడా మనం రాజ్యాంగాన్ని పాఠ్య ప్రణాళికలో చేర్చాలి అనే డిమాండ్ చేయాల్సిన ఒక దుస్థితి ఇంకా ఈ దేశంలో నెలకొనడానికి కారణం ఏంటి? ఆ కారణం ఏంటిదనే దాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ ఎనిహిలేషన్ ఆఫ్ క్యాస్ట్ లో చాలా స్పష్టంగా మనందరికీ చెప్పిపోయాడు. కొత్తగా మనం ఆలోచించేది ఏం లేదు.
ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగును కను వెలుగై రాకుంటే, తగాల మనసిది గతులు బారక తల్లడిల్లు గద సకల జనం, బ్రతుకు అగ్ర కుల విష కౌగిట పడి నలిగిపోవు గద నేటి దినం. ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగును
పెట్టాలి, చేర్చాలి.
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్, జోహార్.
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే.
జోహార్, జోహార్.
జోహార్ మాతా సావిత్రిబాయి.
జోహార్, జోహార్. అన్న, ఒకసారి అందరూ కూర్చొని, కూర్చోవద్దు, చదువుతా నేను ఒకసారి. అందరూ కూడా నాతో పాటు మీరు చదవండి ఒకసారి. అన్న, ఒకసారి అందరం కనపడాలి మనం, దయచేసి. అన్న, భారత రాజ్యాంగ ప్రతిజ్ఞ. భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాగా సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి
భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాగా సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక ఆర్థిక రాజకీయ న్యాయాన్ని ఆలోచన
పౌరులందరికీ సాంఘిక ఆర్థిక రాజకీయ న్యాయాన్ని ఆలోచన భావ ప్రకటన స్వేచ్ఛ విశ్వాసం నమ్మకం ఆరాధనలలో స్వతంత్రాన్ని
భావ ప్రకటన స్వేచ్ఛ విశ్వాసం నమ్మకం ఆరాధనలలో స్వతంత్రాన్ని
హోదాలలోనూ అవకాశాలలోనూ
హోదాలలో అవకాశాలను సమానత్వాన్ని
సమానత్వాన్ని చేర్చడానికి మరియు సమగ్రతను సంరక్షిస్తూ సౌభ్రతృత్వాన్ని పెంపొందించడానికి 1949 నవంబర్ 26న రాజ్యాంగ పరిషత్తులో ఎంపిక చేసుకొని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాము.
చేర్చడానికి మరియు సమగ్రతను సమర్థిస్తూ సర్వత్వాన్ని పెంపొందించడానికి 1949 నవంబర్ 26న రాజ్యాంగ పరిషత్తులో ఎంపిక చేసుకొని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాము.
రాయాలి భారత రాజ్యాంగాన్ని పాఠ్యాంశంగా.
రాయాలి, రాయాలి.
రాయాలి భారత రాజ్యాంగాన్ని పాఠ్యాంశంగా.
రాయాలి, రాయాలి.
జిందాబాద్.
వర్ధిల్లాలి.
జై జై రాజ్యాంగం.
జై రాజ్యాంగం.
జై జై రాజ్యాంగం.
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
చేర్చాలి భారత రాజ్యాంగాన్ని పాఠ్యాంశాలలో.
చేర్చాలి, చేర్చాలి.
చేర్చాలి భారత రాజ్యాంగాన్ని పాఠ్యాంశాలలో.
చేర్చాలి, చేర్చాలి.